నమస్తే, welcome to Y R T V. ముఖ్యంగా హైదరాబాద్ మొత్తం తీవ్రంగా కూడా శోక సముద్రంలో మునిగిపోతున్న పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా కల్తీ కళ్ళు, కల్తీ కళ్ళు, కల్తీ కళ్ళు. అసలు ఏంటి ఈ కల్తీ కళ్ళు, ఆ కల్తీ కళ్ళు కాంపౌండ్ ఎక్కడుంది ఏంటి అనేది Y R T V మీకు ఎక్స్క్లూజివ్గా కూడా చూపించబోతుంది. పూర్తిగా కూడా చూసుకోవచ్చు మనం కుకట్పల్లిలోని ఈ కల్ కల్తీ కళ్ళు ఏదైతే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కూడా వైరల్గా మారినటువంటి కల్తీ కళ్ళు ఉన్న ప్లేస్లో అయితే మనం ఉన్న పరిస్థితి ఉంది. దాదాపు ఇక్కడ కల్తీ కళ్ళు దాగి దాదాపు ఆరుగురు చనిపోయారు. దాదాపు ఇరవై మంది దాకా కూడా మృతి ఏదైతే హాస్పిటల్లో పడ్డ సిచ్యువేషన్ కూడా ఉంది. అయితే పూర్తిగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కష్టం చేసుకుంటాం మేము, కష్టం చేసుకొని ఇక్కడికి వచ్చి ఏదైతే పల్లెల్లో అలవాటైంది మాకు, దాని ప్రకారం కూడా ఇక్కడ మేము వచ్చి రోజు కళ్ళు అయితే సేవిస్తూ ఉంటామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. అంటే పూర్తిగా కూడా పల్లెల్లో కూడా ఇక్కడ కళ్ళు దొరకని సిచ్యువేషన్లో కూడా ఇక్కడ కళ్ళు దొరుకుతుందంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కష్టం చేసుకునే ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి కళ్ళు సేవిస్తూ ఉంటారు. దాదాపు చాలా సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ కళ్ళు కాంపౌండ్ ఉంది. ఈ కళ్ళల్లో ఏం కలుపుతారో ఏంటో ఏమి తెలియదంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే చెప్తున్న పరిస్థితి. అంటే పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే కష్టం చేసుకునే ప్రజలందరూ కూడా మేము ఈ కల్తీ తా కల్తీ కళ్ళు తాగడం వల్లే మేము మృత్యువాత పడుతున్నాం అంటూ కూడా గ్రహించే లోపే దాదాపు ఐదుగురు చనిపోయిన పరిస్థితి ఉంది. దాదాపు చాలామందికి కూడా కిడ్నీ నొప్పులు కావచ్చు, కాళ్ళ నొప్పులు కావచ్చు, జ్వరాలు కావచ్చు, ఇవన్నీ వస్తున్న పరిస్థితి కూడా అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. దీనికి సంబంధించి ముఖ్యంగా ఇక్కడ ఈ కల్తీ కల్తీ కళ్ళకు సంబంధించి దాదాపు నాలుగు రోజుల క్రితమే దీన్ని బంద్ చేసేశారు. కానీ బంద్ చేసినప్పటి నుంచి కూడా పూర్తిగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జ్వరాలు వస్తున్నాయి, మాకు అదవుతుంది ఇది అవుతుంది అంటూ కూడా మాట్లాడుతూ ఉన్న సిచ్యువేషన్. అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి అణగారిన వర్గాలకు సంబంధించిన ప్రజలు కావచ్చు, కష్టం చేసుకునే ప్రజలందరూ కూడా మేము ఈ కల్తీ కళ్ళు తాగడం వల్లే మేము తీవ్రంగా కూడా అనారోగ్యానికి గురవుతున్నామంటూ కూడా ఇక్కడ ఉండే ప్రజలు కూడా చాలా చాలామంది శాతం చెప్తున్న పరిస్థితి ఉంది. చాలామందిని కూడా హాస్పిటల్లో హాస్పిటల్లో ఉండడం జరిగింది. కొంతమంది ఏమో చనిపోయిన వాళ్ళని వాళ్ళ స్వగ్రామానికి అయితే మృతదేహాలను అయితే తరలించిన పరిస్థితి. అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కల్తీ కళ్ళు వల్లే మేము తీవ్రంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. కల్తీ కళ్ళు దాదాపు గ్రామాల్లోనే పూర్తి స్థాయిలో కూడా దొరకట్లేదు, కానీ ఇక్కడ దొరుకుతుందంటూ కూడా పెద్ద ఎత్తున ఇటు సోషల్ మీడియా మాధ్యమాల్లో కావచ్చు, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు పూర్తిగా కూడా వైరల్గా మారింది. దానికి సంబంధించి ఇక్కడ ఇక్కడ ఇక్కడికి వచ్చినటువంటి హెల్త్ ఆఫీసర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎంక్వైరీ అయితే చేస్తున్న పరిస్థితి. సుమారు ఎంతమంది కల్తీ కళ్ళు తాగారు, ఎవరెవరికి జ్వరాలు ఉన్నాయి ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో కూడా ఆరాధిస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి, యావత్ తెలంగాణ రాష్ట్రంలో కల్తీ కళ్ళు అనేది పెద్దగా చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల అండదండలు ఉన్నాయి ఈ కల్తీ కళ్ళ విషయంలో అంటూ కూడా పెద్ద ఎత్తున కూడా ప్రచారం జరుగుతుంది. ఇటు క్లియర్ పిక్చర్ కూడా అర్థమవుతుంది.
అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఉన్నటువంటి చోటమోట నాయకులందరూ కూడా పేద ప్రజల్ని టార్గెట్గా చేసుకుంటూ ఈ కల్తీ కళ్ళు మాఫియా అయితే విచ్చలవిడిగా కొనసాగిస్తున్న పరిస్థితి. అంటే ప్రజాపాలన అని చెప్పేసి revanth reddy చెప్పిండు, ప్రజాపాలన అని చెప్పేసి revanth reddy చెప్పిండు, ముఖ్యమంత్రి చెప్పిండు, అదేవిధంగా మంత్రులు చెప్తా ఉన్నారు. అంటే ఏంటి ప్రజాపాలన? ఇక్కడ కల్తీ కళ్ళు దాగి దాదాపు ప్రజలందరూ కూడా చనిపోతున్న సిచ్యువేషన్లో ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క మంత్రి కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ కనీసం పరామర్శించిన పరిస్థితి లేదు. అసలు ఏం జరుగుతుందని ఎంక్వైరీ చేసిన పరిస్థితి లేదు. తూతు మంత్రంగా దీన్నంతా కూడా కప్పిపుచ్చే ప్రయత్నం కూడా చేసిన పరిస్థితి. ఇది సోషల్ మీడియా మాధ్యమాలలో వైరల్గా మారడంతో ఇదంతా పెద్ద చర్చకి దారితీసింది. అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి చోటా మోటా నాయకులందరూ కూడా ఈ కల్తీ కళ్ళ విషయంలో వాళ్ళ అక్రమ సంపాదన కోసం వీళ్ళందరూ కూడా ఈ అక్రమైన మార్గాన్ని ఎంచుకున్న పరిస్థితి. అంటే ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు మరి? తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడో మారుమూల పల్లెల్లో అంటే అనుకోవచ్చు, అంటే హైదరాబాద్ నడిబొడ్డులో కూకట్పల్లిలో జరిగిన ఘటన ఇది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే హెల్త్కి సంబంధించిన అధికారులు కూడా పూర్తిగా ఆరాధిస్తున్న పరిస్థితి ఉంది. అసలు ఏం జరుగుతుంది ఏంటనేది వాళ్ళ మాటల్లో విని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం చెప్పండి, ముఖ్యంగా ఈ కల్తీ కళ్ళ విషయంలో దాదాపు ఐదుగురు చనిపోయారు. చాలామంది కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇది ఇదవుతున్న పరిస్థితి. సుమారు ఎన్ని కేసులు నమోదయ్యాయి మేడం?
యాహ్! ఇప్పటికి త్రీ డేస్‌లో మాకు అరౌండ్ ట్వంటీ ఫోర్ కేసెస్ నోటీస్‌లోకి వచ్చాయండి. అందులో ఒక ఎయిటీన్ అడ్మిషన్స్ అయ్యాయి. ఇంకా ఫాలో అప్ చేస్తున్నాము. ఆహ్, ఆశాస్‌ని పంపించాము సర్వేస్ కోసము. వాళ్ళు ఒక్కొక్కళ్ళు హౌస్ టు హౌస్ ఎళ్లి తీసుకుంటున్నారు. ఏమేం ఏమేం సింప్టమ్స్ ఉన్నాయి, ఎస్పెషల్లీ టాడీ కన్సంప్షన్ ఉందా? ఈ ఏరియాస్‌లో ఇక్కడ కల్తీ వచ్చింది కాబట్టి చూస్తున్నామనమాట ఇంకా అన్నీ.
అంటే సుమారు ఎన్ని కేసులు నమోదయ్యాయి మేడం దాదాపు టూ డేస్లో?
ఇప్పటివరకు ఇప్పటివరకు మే నేను వచ్చినప్పటి నుంచి అయితే ఈ ఏరియా క్యాంప్‌లో మాకు ట్వంటీ త్రీ కేసెస్ మా అండర్‌లోకి వచ్చాయండి. యాహ్!
అంటే సుమారు ఎంతమంది చనిపోయారు మేడం ఈ మీ సరౌండింగ్లో?
Around five to six members చనిపోయారు. ఒక టూ పీపుల్ క్రిటికల్ ఉన్నారు.
అంటే సుమారుగా ఈ కల్తీ కళ్ళ విషయంలోనే చాలామంది చనిపోయారు అంటున్నారు. ఈ కల్తీ కళ్ళ విషయమేనా లేకపోతే ఇతర ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా?
లేదు లేదండి. ఓన్లీ ప్యూర్ టాడీ కన్సంప్షన్ వల్లనే.
మొత్తం
అన్నట్టు మాకు టో అంటే వాళ్ళకి ఇంకేమన్నా సింప్టమ్స్ విత్ ఏజ్ ఏమన్నా ఉంటే వాటి వల్ల కూడా కాంప్లికేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కానీ మనకు తెలిసిన అడ్మిట్ అయిన వాళ్ళలో కొంతమంది చనిపోయారు. హ్మ్.
అంటే సుమారుగా ఇక్కడ చూసుకుంటే పేద ప్రజలు ఎక్కువగా ఉంటారు. ఈ పేద ప్రజలకు సంబంధించి కూడా ఎక్కువ శాతం కూడా కళ్ళు సేవిస్తూ ఉంటారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అంటే సుమారుగా మీరు ఈ ఏరియాలో ఎంతమంది పీపుల్ ఉండే అవకాశం ఉంది మేడం?
ఇక్కడైతే మేము ఇప్పుడు సర్వే ఒక ఫోర్ కాలనీస్‌కి చేస్తున్నామండి. ఒకటేమో ఇందిరా హిల్స్, సాయి చరణ్ కాలనీ, సాయి ప్రశాంత్ నగర్, ఆదర్శ్ నగర్. ఇవైతే ఈ అండర్‌లో మేము ఇప్పుడు సర్వేస్‌కి పంపించాము. ఇక్కడ నేను చూసుకుంటున్నాను. ఇంకా వేరే దగ్గర వేరే సర్వేస్ అవుతున్నాయి.
అంటే ప్రధానంగా ఈ కల్తీ కళ్ళ విషయంలోనే ఇదంతా జరిగిందంటున్నారా?
అంటే మనకి మన అండర్‌లో నోటీస్‌లోకి వచ్చింది కాబట్టి సండే నుంచి చాలామందికి ఈ గ్యాస్ట్రోఎంట్రైటిస్ ప్రాబ్లమ్స్, మోషన్స్, వామిటింగ్స్, బా కళ్ళు సరిగ్గా కనిపించకపోవడం, కడుపు నొప్పి, ఇవన్నీ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ ఈ వీకెండ్లో ఎవరైతే కళ్ళు తీసుకున్నారో ఈ ఏరియాలో వాళ్ళని చూస్తున్నాం మెయిన్గా.
అంటే చూసుకోవచ్చు, ఇప్పటికే ప్రధానంగా ఈ కల్తీ కళ్ళ విషయంలో చాలామంది కూడా కళ్ళు తాగినందరూ కళ్ళు తాగిన వాళ్ళందరూ కూడా అనారోగ్యాన్ని బారిన పడిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఎవరైతే హెల్త్ అధికారులందరూ కూడా సమీక్ష సమావేశాలు నిర్వహించుకుంటున్నారు. దీని దీని గురించి పూర్తిగా కూడా ఆరాధిస్తున్న పరిస్థితి. అసలు ఈ ఇప్పటి వరకు కూడా దాదాపు ఇరవై ముప్పై మంది కూడా నమో నమోదయ్యాయి కేసులు అయితే అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి హెల్త్ అధికారులు అయితే చెప్తున్నారు.